హాయ్ అండి అందరికీ ఫ్రెండ్స్. చూడండి, ఈరోజైతే నేనేం పని చేస్తున్నాను, ములకాకు అనమాట. మా ఇళ్ళ ఇళ్ళ దగ్గరే ఉంటుంది కదా ములకాకు. ఈ ములకాకుతో అయితే చాలా ప్రయోజనాలే ఉంటాయంట ఫ్రెండ్స్. చూడండి, ములకాకు కోసుకొచ్చి ఈ విధంగా అయితే ఆకులు కోసుకుంటున్నాను నేను. ఇలా అయితే ఒక్కొక్క ఆకు రెమ్మలు కోసుకోవాలి. రెమ్మలు కోసిన తర్వాత శుభ్రం చేసుకొని నేనైతే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ములకాకు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చెప్తాను. ఈ ములకాకు వల్ల మనకైతే ఎముకల్లో కాలుష్యం అయితే పెరుగుతుందంట ఫ్రెండ్స్. బాడీలో బ్లడ్ శాతం కూడా పెరుగుతుందంట, ఔషధంలాగా పనిచేస్తుంది అని చెప్తున్నారు ఈ ములకాకైతే. మీకు ఒకవేళ తెలియకపోతే తెలుసుకుంటారని నేనైతే ఈ వీడియో చేస్తాం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ములకాకులు అయితే చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా రెమ్మలు తెచ్చుకున్నాను అనమాట. అవి ఒక్కొక్క ఆకు విడిగా కోసుకుంటున్నాను చూడండి. ఇప్పుడైతే ఎండాకాలమే కదా ఫ్రెండ్స్, సమ్మర్లో మనం ఖాళీగా ఉంటాం కదా, మనకు ఉపయోగపడేవన్నీ ఇప్పుడు సమ్మర్లో తయారు చేసుకొని పెట్టుకుంటే ఇంకా తర్వాత పనులప్పుడు మనకు యూజ్ చేసుకోవచ్చు. ఆకులైతే ఇలా జాగ్రత్తగా రెమ్మలైతే కోసుకోవాలి ఫ్రెండ్స్. మనకి వీలు దొరికినప్పుడైతే మనం మనకు ఉపయోగపడే ప్రయోజనాలు ఉన్నాయి, మన చుట్టూనే ఉంటాయి ఫ్రెండ్స్ చెట్లు. ఆయుర్వేదంకి సంబంధించి మనం అన్ని ట్యాబ్లెట్లే మింగకూడదు. కాలుష్యం కోసం అయితే ఈ ములకాకు సూపర్గా పనిచేస్తుందంట. వాడిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారనమాట. మీరైతే ఈ విధంగా ఓపికగా అయితే చేసుకోండి. మన చేతులతో మనం తయారు చేసుకుంటాం కదా, మనం తినడానికి కూడా మనకు చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఈ పని చేస్తున్నాను. మీరందరూ కూడా తయారు చేసుకుంటారని అయితే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్క ఆకైతే ములకాకు కోసే ప్రాసెస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇది శుభ్రంగా కడగాలన్నమాట. ఈ కొంచెం కోస్తే కోయడం అయితే అయిపోతుంది. దీన్ని శుభ్రం చేసే విధానం కూడా నేనైతే చూపిస్తాను చూడండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మనకి మన పిల్లలకి కూడా ఉపయోగపడే ట్రిప్ అనమాట. పిల్లలకు కూడా ఎముకలు గట్టిగా ఉంటాయంట, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుందని చెప్తున్నారు. చూడండి, దీన్ని శుభ్రం చేసే ప్రాసెస్ కూడా చూపిస్తాను. చూడండి, ఇలాగైతే కోసుకున్నాను కదా, దీన్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలన్నమాట.
శుభ్రంగా కడుక్కున్నాం కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇలాగా ఫ్యాన్ గాలికైతే ఆరబెట్టండి ఒక తుండు మీద. ప్రాసెస్ అయితే ఇంతవరకు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇది గాలాడి ఎండాలి, నీడ కింద ఎండాలన్నమాట. ఎండలో మాత్రం ఆరబెట్టకండి, దీనికి ఉన్న పోషకాలు అయితే పోతాయి. నీడలో ఫ్యాన్ గాలికి కానీ కొంచెం ఇట్లా అరుగు మీద ఎండబెట్టుకోండి. బాగా ఎండిన తర్వాత పొడి చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఏ కూరలో అయినా ఒక స్పూన్ వేసుకుంటే ఫ్రై ఫ్రై కూరల్లో బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. దీన్ని పొడి పట్టేదైతే మళ్ళీ షార్ట్ వీడియో అయితే ఒకటి పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్. దీనివల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ తప్పకుండా పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్.